పర్యావరణాన్ని రక్షించేందుకు బీట్ the heat కార్యక్రమాన్ని నిర్వహించాలని కొండాపురం ఇన్ఛార్జి ఎంపీడీఓ కోటయ్య కోరారు. ఈ కార్యక్రమంలో మొక్కలు నాటి మానవహారం చేపట్టారు. మొక్కలు నాటి పర్యావరణాన్ని రక్షించినప్పుడు బీట్ the heat కార్యక్రమం విజయవంతం అవుతుందని వారు పేర్కొన్నారు. చలివేంద్రాలు విరివిగా ఏర్పాటు చేయాలని వారు కోరారు.
రోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛతపై మరియు పచ్చదనం పెంపొందించుటకు అలాగే గ్రీన్ ఎనర్జీపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ ను స్వచ్ఛాంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై స్వచ్ఛాంధ్ర, జై స్వచ్ఛాంధ్ర, జై స్వచ్ఛాంధ్ర. అందరూ ఒక్కసారి వినాలి. ఈరోజు ఎప్పుడైతే మనం మొక్కలు నాటి మొక్కల్ని బాగా పెంచుతామో ఎండ తీవ్రత తగ్గిపోతుందని చెప్పి తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని చెప్పి కోరుకుంటున్నాం.